గుంటూరు జిల్లా మంగళగిరిలోని హ్యాపీ రిసార్ట్స్లో బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ నియోజకవర్గంలోని వివిధ సంఘాల నాయకులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడారు. టీడీపీ, వైసీపీ పార్టీల హయాంలో నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదన్నారు. భూదందాల పేరుతో ప్రజలకు తీరని నష్టం కలిగించాయన్నారు. రేపు జరగబోయే ఎన్నికలలో బీసీల ఖిల్లా అయిన ఈ ప్రాంతం నుంచి బీసీవై పార్టీ తరఫున తాను అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేయడానికి నిర్ణయించుకున్నట్లు తెలిపారు. మార్పు కోరుకుంటున్న ఈ ప్రాంతంలో అన్ని వర్గాల ప్రజలు తమ అభ్యర్థిత్వాన్ని స్వాగతిస్తూ తనకు మద్దతు పలికారన్నారు. ఈ నెల పద్దెనిమిదిన నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుందన్నారు.
ఇక్కడ జరుగుతున్న మంగళగిరి నియోజకవర్గ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన పెద్దలకు, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఈ రెండు పార్టీల అధికారంలో ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, రైతులకు, యువతకు ఏ ఒక్క వర్గానికి న్యాయం చేయకపోగా, ఈ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో రాజధాని నిర్మించడంలో కానీ, ప్రాజెక్టులు పూర్తి చేయడంలో కానీ, పారిశ్రామిక అభివృద్ధి పరంగా కావచ్చు, ఏ ఒక్క రంగంలో కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లకుండా ఈ రెండు పార్టీలు కూడా, ఈ రెండు ప్రభుత్వాలు పూర్తిగా రాష్ట్రాన్ని దోపిడీ చేశారు, లూటీ చేశారు. రాష్ట్రంలో ఒక రకమైన అరాచక పరిపాలన కొనసాగించారు. ఈ రెండు పార్టీల వల్ల గత పది సంవత్సరాల నుండి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రం మొత్తము నష్టపోయింది ఒక ఎత్తు అయితే, అందులో ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గానికి జరిగిన నష్టము ఒక ఎత్తు అని చెప్పి చెప్పాలి. రాజధాని ప్రాంతం ఉన్న మంగళగిరి నియోజకవర్గంను రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతంలో రాజధాని నిర్మించే అవకాశం ఉన్న తాత్కాలిక రాజధాని పేరు చెప్పి కేవలం భూముల వ్యాపారం చేయడం కోసం, భూ దోపిడీ చేయడం కోసం ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఈ నియోజకవర్గానికి అన్యాయం చేస్తే, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు తనకున్న ప్యాలెస్ని ఇదే నియోజకవర్గంలో తాడేపల్లిలో కట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా అరాచకాలు, దోపిడీ కొనసాగించి ఈ నియోజకవర్గంలో ఉన్న ఈ నియోజకవర్గంలో ఈ ప్రాంతంలో రాజధాని నిర్మించాల్సిన అవసరం ఉన్న ఇదే ప్రాంతంలో రాజధాని నిర్మిస్తామని చెప్పి స్పష్టంగా హామీ ఇచ్చిన తర్వాత కూడా ఈ నియోజకవర్గానికి అన్యాయం చేస్తూ మూడు రాజధానుల కాన్సెప్ట్ని తీసుకొని వచ్చి పూర్తిగా మంగళగిరి నియోజకవర్గానికి అన్యాయం చేశారనే విషయాన్ని ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలి.
మంగళగిరి నియోజకవర్గానికి ముఖ్యంగా ఈ రెండు పార్టీల వల్ల అన్యాయం జరిగింది. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గం అంటేనే బీసీల కిల్లా. ఈ ప్రాంతంలో రాష్ట్రం మొత్తం మీద ఉన్న అన్ని నియోజకవర్గాలతో పోల్చుకుంటే బీసీలకు సంబంధించిన సామాజిక వర్గాలున్న నియోజకవర్గంగా గుర్తింపున్న మంగళగిరి నియోజకవర్గంలో ఈ రెండు పార్టీలు కూడా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసము ఇక్కడ పూర్తిగా బీసీలకు అన్యాయం చేసే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి ఈ నియోజకవర్గము అభివృద్ధి పరంగా వెనుకబడి ఉంది. రాజకీయంగా ఇక్కడున్న బలమైన సామాజిక వర్గాలు బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, అన్ని వర్గాలను అణగదొక్కే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ రెండు పార్టీలు కూడా సామాజిక న్యాయం పేరు చెప్తున్నారు తప్ప ఈ ఈ బీసీలు కానీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు కానీ న్యాయం చేయడం లేదనే విషయాన్ని గుర్తించి అందులో ఎక్కడో ఒక చోట తిరుగుబాటు మొదలవ్వాలి. ఆ తిరుగుబాటు మంగళగిరి నియోజకవర్గం నుండినే మొదలవ్వాలి. మంగళగిరి నియోజకవర్గంలో ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పినట్టయితే ఆ తిరుగుబాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాబోయే రోజుల్లో మొదలవుతుంది. కాబట్టి మంగళగిరి నియోజకవర్గంలో మార్పు కోసమే పెద్దలందరి ఆహ్వానం మేరకు మంగళగిరి నియోజకవర్గం నుండి పోటీ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చే పద్దెనిమిదవ తేదీన ఒక భారీ బహిరంగ సభ ద్వారా మంగళగిరి నియోజకవర్గం అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి ముందుకు వస్తున్నాను. నా అభ్యర్థిత్వాన్ని మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు కూడా ఆహ్వానిస్తున్నారు. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో జరిగే మార్పు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే మార్పుకు ఇక్కడ శంకుస్థాపన చేసినట్టు ఇక్కడ జరిగే మార్పు పునాది అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.